కేసీఆర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి వాళ్లకు ఏ రకంగా పనిష్మెంట్ ఉంటుందనేది ఇవాళ నిజంగా కేసీఆర్ తీసుకున్న నిర్ణయం మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది తెలంగాణ రాష్ట్రం కోర పుట్టినటువంటి పార్టీ, కేసీఆర్ ప్రాణాన్ని అడ్డం పెట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి సస్యశ్యామలం చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. ఇలా కేసీఆర్కు ఒక బిడ్డ ఒక కొడుకు లేరు. అరవై లక్షల మంది కార్యకర్తలైన బిడ్డలైన కొడుకులం, కన్న కొడుకులం కన్న బిడ్డలం కాకపోయినప్పటికీ ఆయన సిద్ధాంతం, ఆయన ఇచ్చినటువంటి క్రమశిక్షణ నడిపించినటువంటి సందర్భాలు చూసాం. ఇలా ఏదో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడాలని, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఆనందం చూడాలన్నటువంటి ఆలోచనతో మాట్లాడినటువంటి మాటలు ఏదైతే నిన్న మాట్లాడారో ఇది ఎక్కడ కూడా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి బీఆర్ఎస్ సంబంధించినటువంటి కార్యకర్తలు ఎవరు కూడా హర్షించలేం. ఎందుకంటే హరీష్ రావు గారు అసెంబ్లీలో జరిగినటువంటి పోరాటం మనం అందరం చూసాం. పది మంది మంత్రులు ఇంక్లూడ్ ముఖ్యమంత్రి లేస్తే కూడా జవాబిచ్చి కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్రానికి ఒక హాయి ఒక బ్రహ్మాండమైనటువంటి వాతావరణం తీసుకొచ్చి రాష్ట్రానికి అన్ని రకాలుగా ఉపయోగపడే విధంగా తీసుకొచ్చినటువంటి గొప్ప ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు కూడా ఇలా హైదరాబాద్ నీళ్లు రావడం కానీ, తెలంగాణ రాష్ట్రం ఇంటింటికి కానీ అన్ని వచ్చినాయంటే ఆ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ఆ రోజు ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో తెచ్చినటువంటి ప్రాజెక్టుని ఏదో ఒకటో రెండో పిల్లలు కుంగిపోతే దాన్ని రాజకీయం చేసి ఈ ఇరవై నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ ఆడినటువంటి డ్రామా మీరు చూడండి ఎంత భయంకరంగా ఉంది అంటే, అసెంబ్లీ పెట్టింది పెట్టారు, రాత్రి ఒంటి గంట ముఖ్యమంత్రి గారు సిబిఐకి ఇస్తామని ప్రకటించారు. ఎనిమిది గంటలకు బండి సంజయ్ వచ్చి ట్విట్టర్లో పెట్టాడు. మళ్ళీ నాలుగు గంటల తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కళ్ళలో ఆనందం చూడాలంటే వాళ్ళు వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. దాని తర్వాత స్టేట్మెంట్ ఇచ్చిన పది నిమిషాలకే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అందరూ అది ఆ ఎమ్మెల్యేలు ఎంపీలు స్పందించడం అంటే ఒక ఎపిసోడ్ టీఆర్ఎస్ పార్టీని ఏ రకంగా నాశనం చేయాలి అనేది బీజేపీ కాంగ్రెస్ కుట్రదారంలా ఏదైతే మన కుటుంబంలో చిచ్చు పెట్టైనా సరే.